గోదావరి ప్రవహిస్తోంది. వెన్నెల
ఉద్యోగంలో చేరే రోజుల్లో ఇవన్నీ చిన్న చెట్లు ఇప్పుడు మహావృక్షాలుగా మారాయి.
వేదంలా గోదావరి ప్రవహిస్తోంది, వెన్నెల వలె కృష్ణవేణి విహరిస్తోంది. వేదంలా గోదావరి ప్రవహిస్తోంది, చెల్లి ప్రవహిస్తోంది.
తిక్కవరం ఉన్నత పాఠశాల చదువుల గుడి.
విశాలాంధ్ర నలుమూలల వైవాహిక వైభోగం,
సరిగ్గా 29 సంవత్సరాల క్రితం నవంబరు 28వ తేదీన ఈ పాఠశాలలోనే ఉద్యోగ ప్రస్థానం, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా ఉద్యోగ ప్రస్థానం మొదలైంది.
విశాలాంధ్ర నలుమూలల వైవాహిక వైభోగం, జనుల కనుల వెలుగులలో దాసులు వారెడి రాగం, జనుల కనుల వెలుగులలో దాసులు వారెడి రాగం.
ఇప్పుడు ఇక్కడ చూడముచ్చటైన క్రీడా మైదానం పాఠశాల ప్రధాన భవనానికి వెనక ఉన్నది.
వెలవేసిన అరటి చెట్లు తీసుకురానా, ఎల మామిడి తోరణాలు కట్టనా, వెలవేసిన అరటి చెట్లు తీసుకురానా.
ఆ రోజు పాఠశాలలో చేరే రోజు నాటికి ఇదంతా ఒక చిట్టి అడవి. ఆనాటి వ్యాయామ ఉపాధ్యాయులు మిత్రుడు సందాని భాషా సార్ గారు అప్పటి తరం పిల్లలతో భగీరథ ప్రయత్నం చేసి దీనిని క్రీడా మైదానంగా తీర్చిదిద్దారు.
గడప మీద చిగురుగల్లు గరి పొడిచెను శోభ,
2005 జనవరి మాసంలో గ్రిస్ టోర్నమెంట్, జోనల్ గ్రిక్ టోర్నమెంట్ నిర్వహించాము.
గడప మీద చిగురు గల్లు గరి పొడిచెను శోభ, ముంగిట ముత్యాలు నవ్వి రంగవల్లి సుప్రభ, ముంగిట ముత్యాలు నవ్వి రంగవల్లి సుప్రభ.
ఎన్నో అనుభవాలు, ఏమీ తెలియని దశ నుండి ఉపాధ్యాయుడిగా బోధనలో వినూత్న కార్యక్రమాలు, నూతన బోధన పద్ధతులు, అనేక అంశాలు నేర్పించిన పాఠశాల ఇది.
ఏరువాక పడవల ఎదవూగిసలాడునే, జోడెద్దుల బండి వలె గుండెలొలికి సాగునే, ఏరువాక పడవల ఎదవూగిసలాడునే.
ఆనాటి చిన్నారులు అమాయకులు, పాఠశాలే ప్రపంచంగా జీవించిన వారు. ఇప్పుడున్నట్లుగా సమాచార విప్లవము, సాంకేతిక పరిజ్ఞానము ఆ రోజుల్లో అందుబాటులో ఉండేది కాదు. చెప్పిన పాఠాన్ని చక్కగా ఆలకించి నోట్స్ సిద్ధం చేసుకొని పాఠశాలలో జరిగే కార్యక్రమాల్లో నిరంతరము క్రీడా మైదానం ఇది.
జనావళికి సంతతం సంతోష ప్రాప్తి,
బడి జరిగిన తర్వాత, బడి పూర్తయిన తర్వాత సుమారు గంట పాటు ఈ క్రీడా మైదానంలో పిల్లలతో కలిసి ఆడుకునేవాళ్ళం.
జనావళికి సంతతం సంతోష ప్రాప్తి, విశాలాంధ్ర నిండా వైవాహిక దీప్తి, విశాలాంధ్ర నిండా వైవాహిక దీప్తి.
ఇది అద్భుతమైన అనుభవాలు మిగిల్చిన పాఠశాల ఇది. ఉపాధ్యాయుడిగా ఎన్నో నేర్చుకుంటూ పిల్లలు నేర్పిస్తూ 9 సంవత్సరాలు ఇట్టే గడిపేసిన పాఠశాల ఇది తిక్కవరం ఉన్నత పాఠశాల.
భూసారా మాదిరిగా తుంగభద్రనాదమే, సొన్నాయికి మల్లె పెన్నా నది గానమే, వేదంలా గోదావరి
గ్రామస్తుల సహకారంతో పాఠశాలకు కావాల్సిన అనేక భౌతిక వసతులు ఏర్పాటు చేసే అవకాశం లభించింది.
అప్పుడు చదువుకున్న పిల్లలు నేడు అనేక రంగాల్లో అత్యున్నత దశలో ఉన్నారు.
ప్రవహిస్తోంది, వెన్నెల వలె కృష్ణవేణి విహరిస్తోంది.
వాళ్ళ పిల్లలు కూడా ఇప్పుడు ఈ పాఠశాలలో చదువుతున్నారు.
వేదంలా గోదావరి ప్రవహిస్తోంది, చెల్లి ప్రవహిస్తోంది.
ఈ పాఠశాల పనిచేసే క్రమంలో చివరి 3 సంవత్సరాలు ప్రధానోపాధ్యాయుడిగా అదనపు బాధ్యతలు నిర్వహించే అవసరం ఏర్పడింది. ఈ బాధ్యతలు కూడా ఆనాడు నా సహచర ఉపాధ్యాయులు సహకారంతో చక్కగా నిర్వహించాను.
గోదావరి ప్రవహిస్తోంది,
ఈ పాఠశాలలో 9 సంవత్సరాలు, సుమారుగా 9 సంవత్సరాలు పనిచేసి తర్వాత బదిలీపై నేను చదువుకున్న చింతవరం హై స్కూల్కి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా వెళ్ళాను.
వెన్నెల వలె కృష్ణవేణి విహరిస్తోంది.
తొలి ప్రస్థానం, తొలి పాఠశాల, చదువుల గుడి, జీవితంలో అనేక అనుభవాలు నేర్పించిన పాఠశాల ఈ తిక్కవరం ఉన్నత పాఠశాల.
వేదంలా గోదావరి ప్రవహిస్తోంది, వెన్నెల వలె కృష్ణవేణి విహరిస్తోంది. వేదంలా గోదావరి ప్రవహిస్తోంది, చెల్లి ప్రవహిస్తోంది. విశాలాంధ్ర నలుమూలల వైవాహిక వైభోగం, విశాలాంధ్ర నలుమూలల వైవాహిక వైభోగం, జనుల కనుల వెలుగులలో దాదులు వారెడి రాగం, జనుల కనుల వెలుగులలో దాదులు వారెడి రాగం. వెలవేసిన అరటి చెట్లు తీసుకురానా, ఎల మామిడి తోరణాలు కట్టనా, వెలవేసిన అరటి చెట్లు తీసుకురానా. గడప మీద చిగురు గల్లు గరి పొడిచెను శోభ, గడప మీద చిగురు గల్లు గరి పొడిచెను శోభ, ముంగిట ముత్యాలు నవ్వి రంగవల్లి సుప్రభ, ముంగిట ముత్యాలు నవ్వి రంగవల్లి సుప్రభ. ఏరువాక పడవల జదవు గిసలాడుని, జోడెద్దుల బండి వలె గుండెలొరికి సాగుని, ఏరువాక పడవల జదవు గిసలాడుని. జనావళికి సంతతం సంతోష ప్రాప్తి, జనావళికి సంతతం సంతోష ప్రాప్తి, విశాలాంధ్ర నిండా వైవాహిక దీప్తి, విశాలాంధ్ర నిండా వైవాహిక దీప్తి. సూతారా మాదిరిగా తుంగభద్రనాదమే, సొన్నాయికి మల్లే పెన్నా నది గానమే. వేదంలా గోదావరి ప్రవహిస్తోంది, వెన్నెల వలె కృష్ణవేణి విహరిస్తోంది. వేదంలా గోదావరి ప్రవహిస్తోంది, చెల్లి ప్రవహిస్తోంది.